అందరికీ నమస్కారం. నా పేరు రజా ఐశ్వర్య. నేను కాకినాడ నుంచి మీతో మాట్లాడుతున్నాను, మీకు మెసేజెస్ పంపిస్తున్నాను. సో నేను 2014 ఎలక్షన్స్లో నేను బీటెక్ సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. సో అప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరో నాకు తెలీదు. రాజశేఖర్ రెడ్డి గారి వల్లే నేను బీటెక్లో జాయిన్ అయ్యాను. సో ఆయన ఇచ్చిన సబ్సిడీ వల్లే సో నేను అక్కడ జాయిన్ అయ్యాను. నాకు ఫ్రీ సీట్ ఆయన దయ వల్లే వచ్చింది. సో ఆయన కృతజ్ఞతగా నేను జగన్మోహన్ రెడ్డికే నేను ఓటేసాను. ఆయన లేరు కాబట్టి తండ్రి గారిలా నేను చూసుకున్నాను, అయిపోయింది. 2014లో ఓడిపోయాను. సరే, అయినా ఓకే ఫైన్. నువ్వు చేసిన ప్రతి కార్యక్రమాల్లోని నేనున్నాను. మొత్తం నువ్వు మొత్తం ఏపీ మొత్తం తిరిగావు. నా కాళ్ళు చెప్పలరిగిపోయేలా నీ వెనకాల నేను తిరిగాను. అయిపోయింది. 2019లో నువ్వు కానీ నీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వీళ్ళెవ్వరు తిరగలేనంతగా మేము తిరిగాం. మేము సపోర్ట్ చేస్తేనే నువ్వు సీఎం అయ్యావు, అది అయిపోయింది. నువ్వు సీట్ ఎక్కాక నువ్వేం చేసావు? నేను అన్నయ్య, నా సొంత అన్నయ్య సీఎం అయిపోయాడయ్యా అని ఊరందరికీ చెప్తున్నాను. నువ్వు ఏం చేస్తావు ఇప్పుడు? నీతోటే మాట్లాడుతున్నాను, విన్నావా జగన్మోహన్ రెడ్డి? నీతోటే మాట్లాడుతున్నాను. నువ్వేం చేసావు మాకు? ఏం చేసావు? నేను స్కూల్కి వెళ్తున్న పిల్లలకి తిండి ఆహారం దగ్గర నుంచి ప్రతిదీ కలుషితం చేస్తాను. నువ్వేమన్నా మంచి చేసావని నువ్వు ఫీల్ అవుతున్నావా? నీ వెనకాల ఉన్నారే డప్పులు బ్యాచ్, డప్పులు మాత్రమే నువ్వు వింటున్నావు. మా ఆకలి బాధలు మా నీకు వినపడట్లేదు. ఒక బ్రిటిషర్ పాలన ఉంది చూసారా మనకి, ఆ పాలన తీసుకొచ్చావు నువ్వు. ఆ పాలనతోటే మేము బతుకుతున్నాం ఇప్పుడు. నువ్వు పెంచిన ఎమ్మెల్యే ఎంపీలను చూసి మేము ఎందుకయ్యా భయపడాలి? నాకు అర్థం కావట్లేదు. అంటే ఎందుకు భయపడాలి మేము? వాళ్ళు అలాగే మనుషులే కదా, మాకేదో చేస్తారనే కదా మేము వాళ్ళకి ఎన్నుకున్నాం. వాళ్ళని చూసి మేము ఎందుకు భయపడుతున్నాం? నాకు అర్థం అవట్లేదు. అది ఏం చేద్దాం అనుకున్నాను? నువ్వు ఎస్సీలు ఎస్టీ లోన్స్ రాలేదు, బీసీ వాళ్ళకి లోన్స్ ఇవ్వలేదు. ప్రతిదీ పూర్వం వేరే పార్టీ ఉన్నప్పుడు ఎంతో కొంత మా ఎస్సీ వాళ్ళకి న్యాయం చేస్తే కారులో తిరిగేవాళ్ళు మా వాళ్ళు. ఇప్పుడు కార్లు అమ్మేశారు, పెట్రోల్కి డబ్బులు ఉండట్లేదు, సైకిళ్ళ మీద తిరుగుతున్నాం. నీకు ఈ బాధలు నీకు అర్థం అవ్వట్లేదు ఏంటయ్యా? నాకు అర్థం అవ్వట్లేదు. వినిపించట్లేదా నీకు? కనిపించట్లేదా మా రోదన? ఎందుకు అసలు? నాకు తెలిసి నువ్వు డాక్టర్ దగ్గర చూపించుకుంటే చాలా మంచిది. కొంచెం నువ్వు సైకియాట్రిస్ట్ ప్రాబ్లంతో బాగా ఇదవుతున్నావు కాబట్టి ఆవిడ దగ్గరికి వెళ్ళి నువ్వు, నేను డాక్టర్స్తో నేను మాట్లాడతాను, సో మీరు చూపించుకుంటే కొంచెం బ్రిటిషర్స్ పాలన అనేది మా దగ్గర నుంచి కొంచెం దూరం చేస్తే మంచిది. నువ్వేం చేసావయ్యా? నాకు అర్థం అవ్వట్లేదు. ఎస్సీలకి ఏం చేసావు నువ్వు? ఎస్టీలకి ఏం చేసావు? సిబిసిఎన్సి ప్రతి సిబిసిఎన్సి ఆక్రమించుకుంటున్నారు అంటే అది only because of YS Jaganmohan Reddy. Only Reddys. Reddys నువ్వు పైకి తెచ్చుకున్నావు. మా పరిస్థితులు ఏంటి, మా పరిస్థితులు ఏంటని అడుగుతున్నాను నేను. అంటే నీ ఎవరు చెప్పేవాళ్ళు లేరు, నిన్ను అడిగేవాళ్ళు లేరనా? 2024 నీకు ఓటర్ అంటే ఏంటో చూపిస్తాం మేము. కంగారు పడకు నువ్వు. 2024లో నీకు వాటర్ అంటే ఏంటో చూపిస్తాను. నీకున్న డబ్బుతో, నీకున్న బలంతో, నీకున్న రెడ్డి సామాజిక వర్గంతో నువ్వేమన్నా ఓట్లు వేయించుకుని, దొంగ ఓట్లు వేయించుకుని, డబ్బులు పంచిపెట్టుకుని నువ్వు ఒకవేళ నెగ్గినా నీ గేటు ముందు నేను కూర్చుంటా. నువ్వు దిగేంత వరకు నేను అక్కడే ఉంటాను. తిండి, నిద్ర, నా కుటుంబం, నా పిల్లలు అందరినీ వదిలేస్తాను. నీ ఇంటి ముందే కూర్చుంటా. నువ్వు దిగేంత వరకు అక్కడే కూర్చుంటా. నువ్వు ఈడ్ చేసి పడేస్తావో, చంపేస్తావో, బెదిరించుకుంటావో నీ ఇష్టం. అన్నిటికీ తెగించున్నాను నేను. గడప గడప ప్రోగ్రాము ఇంకోటి ఏదో చెప్పారయ్యా నాకు, ఎందుకు జగన్ కావాలి? నేను నా సొంత పాంప్లెట్స్ వేయించుకుంటాను, నా కష్టార్జితంతో సొంత పాంప్లెట్లు వేయించుకుని మీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎక్కుతున్నారు కదా గడపలో, ప్రతి గడపకి నేను వెళ్తా. జగన్ ఎందుకు వద్దు, జగన్ మాకు ఎందుకు వద్దు, గడప గడప ప్రోగ్రామ్స్ నేను చేసి సొంతంగా నాకు వెళ్ళని ఇప్పుడు మా పరిస్థితులు మార్చేసావు కాబట్టి సో మేము నడుచుకుని వెళ్లాల్సిన స్థితిలో ఉన్నాం మేము. సో నడుచుకుని వెళ్ళి ఇంటింటికి వెళ్ళి, అమ్మ మన కరెంటు బిల్లు, మన 5 రూపాయలు క్యాంటీన్లు తీసేశాడు, కరెంటు బిల్లు ఒకటి చాలు. పిల్లలకి నువ్వు అచ్చు చేయిస్తున్నాను, గుడ్లు ఎంత ఉన్నాయ్యా, అది ఏం గుడ్డు, కోడిగుడ్డు మరి how I don't know, ఎంత ఉంటుంది ఆ గుడ్డు ఎంత, మరి అది గుడ్డు ఎక్కడి నుంచి రప్పిస్తున్నావు నాకు తెలీదు. వాళ్ళు ఇంట్లో నుంచి క్యారేజీలు తెచ్చుకుంటున్నారు, అది నీకు తెలీదు. ఇంట్లో నుంచి ఎందుకు నువ్వు అంత పెడుతుంటే ఇంట్లో నుంచి క్యారేజీలు ఎందుకు తెచ్చుకుంటారు వాళ్ళు? కిచిడీలా, కిచిడీలు ఏంట్రా బాబు బాబోయ్. జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ చూసుకోవయ్యా. ప్రతి దానికి మా కాకినాడలో గడప గడపకి వెళ్ళి నేను ప్రచారం చేస్తాను. నేను ఇంకా తెగించేసి ఉన్నాను, ఎందుకంటే ఇంతకన్నా ఇంకా నలిగిపోవడం అంటూ ఇంకా ఏది లేదు ఇంక జనాలకి. ఈ 4 years పాలన నువ్వు ఎలా చేసావన్నది నీ మనస్సాక్షికి తెలియాలి. ఎందుకంటే నువ్వు క్రిస్టియన్, నీకు తెలుసు మన బైబిల్ ఎంత పవర్ఫుల్. దేవుడే నీకు సమాధానం చెప్తాడు. దేవుడు అంటే ఎవరూ కాదు, మాలో ఉన్న దేవుళ్ళే నీకు సమాధానం. 2024లో నువ్వు 175కి 175 అంటున్నావు కదా, 175కి నువ్వు ఎన్ని సీట్లు గెలుచుకుంటావో నీకు చూపిస్తాం, అర్థమైందా? చూపించకుండా ఉన్నావు నీకు. నువ్వు చేసిన పాపానికి దానికి రెట్టింపు నీకు ఇస్తాం, అర్థమైందా? రెట్టింపు నీకు ఇస్తాం, ఒక కంగారు పడకు. సో నువ్వు ఇప్పటికైనా కొంచెం మారి మనిషిలా బతుకు. ఫస్ట్ మనిషిలా ఉండు, తర్వాత మిగిలిన నువ్వు ఏదైనా చేసుకోను, సరేనా? మనిషిలా ఉండి 2024కు నీకు ఒక నమస్కారం. నువ్వు అర్జెంటుగా నువ్వు ఇంటికి వెళ్ళిపోతే, ఇప్పుడు సిస్టమ్ మొత్తం కరెక్ట్ చేసావు కదా, అది మినిమం 2 years పడుతుంది. నేను చెప్తాను మా జనాలకి, నువ్వు జగన్మోహన్ రెడ్డికి తప్ప నీ ఇష్టం వచ్చినోడు ఓటేసుకో. టీడీపీ వేసుకుంటావా, జనసేనకి వేసుకుంటావా, నోటా వేసుకుంటావా, I don't care. నువ్వెవ్వరికి వేసుకున్నా నీ ఇష్టం, జగన్మోహన్ రెడ్డికి మాత్రం వేయకు, అర్థమైందా? అని క్లియర్గా మీరు వచ్చి చెప్పలేరు, ఎందుకంటే నీ అవసరం తీరిపోయింది, నువ్వు మొత్తం అన్ని తిరిగేసి ఉన్నావు, ఇప్పుడు నువ్వు వస్తే నేను అందరూ చెప్పులతో కొడతారు, అందుకని నువ్వు రాలేవు. సో నేను నీ తరపున నేను వెళ్ళి జగన్ మాకు వద్దు, ఎందుకు వద్దు, ఇవన్నీ లిస్ట్ నేను చేస్తాను. చాలా బుక్లెట్ రాశాను, ఇప్పుడు మీకు చూపించుకోవడం కుదరట్లేదు. నేను బుక్ ప్రిపేర్ చేస్తాను, ప్రతి ఇంటికి నేను ఇచ్చి ఓటేయకండి అమ్మా, మీరు ఎవరికైనా ఓటేసుకోండి, ఎవరికైనా ఓటేసుకోండి. 2 సంవత్సరాలు పడుతుంది సిస్టమ్ కరెక్ట్ చేయడానికి, అది కూడా చెప్తాను. కొంచెం సిస్టమ్ ఊపిరి పీల్చుకునేలాగా 2 సంవత్సరాలు పడుతుంది, దానికి కూడా మనం సిద్ధంగా ఉందాం అని నేను చెప్పి 2024లో డౌన్ డౌన్ జగన్, సరేనా? దానికి నేనే, నా పేరు ఐశ్వర్య బజ్జా, నేను కాకినాడ, ఓకేనా? నమస్కారం.